ఒక సామ్రాజ్యం భవిష్యత్తు ముగ్గురు రాజకుమారుల బాల్యం మీద ఆధారపడి ఉండబోతుంది. వీరి విజ్ఞానం, ధైర్యం భవిష్యత్తులో మహా సంగ్రామానికి వేదిక అవుతాయి. ఈ ముగ్గురు రాజకుమారులు జన్మించారు. వీరి బాల్యం భీష్మాచార్యుల రక్షణలో సాగింది. ఆయన తండ్రి సమానంగా సంరక్షిస్తూ, ధర్మాన్ని నేర్పిస్తూ వీరిని నీతి నిబంధమైన యోధులుగా తీర్చిదిద్దారు. కాలక్రమేణా వారు పెద్దవారయ్యారు. ధృతరాష్ట్రుడికి పెళ్లి జరపాలని భీష్మాచార్యులు గాంధార దేశానికి వెళ్లారు. అక్కడ గాంధారి అనే రాజకుమారిని వివాహానికి ఒప్పించారు. కానీ గాంధారి తన భర్త అంధుడు అని తెలుసుకున్న క్షణం ఆమె తీసుకున్న నిర్ణయం చరిత్రలో అరుదైనది. ఆమె తన జీవితాంతం అంధురాలుగా జీవించడానికి కళ్లకు గంతలు కట్టుకుంది. ప్రేమతోనా, సమర్పణతోనా, లేక విధిపై నమ్మకమా? కానీ ధృతరాష్ట్రుడికి గాంధారికి వివాహం ఎలా జరిగింది? ఆమె ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది? ముఖ్యంగా హస్తినాపురానికి తదుపరి రాజు ఎవరు? ఇది తెలుసుకోవాలంటే తదుపరి షాట్ కోసం వేచి చూడండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.